హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మన కిచెన్లో ఎప్పుడు చేసుకునే ఉప్మాని మరింత ఈజీగా, మరింత టేస్టీగా ఎలా ఉండాలో చేసి చూపించబోతున్నాను. అసలు ఉప్మా ఇలా చేస్తే చల్లారినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఉప్మాని పొడి పొడిగా తినడానికి ఇష్టపడితే, మరికొంతమంది ఉప్మాని మెత్తగా ముద్దలాగా తినడానికి ఇష్టపడతారు. సో ఈ ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా సింపుల్గా ఈజీగా ఉండే ఈ ఉప్మాని, కమ్మటి ఉప్మాని ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. ఒక ప్యాన్ తీసుకుని ముందుగా దాంట్లో నెయ్యిని వేస్తున్నాను. మనం నూనెతో కంపేర్ చేసుకుంటే నెయ్యితో చేసుకుంటే కనుక ఉప్మా టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. ఇన్ కేస్ మీకు నెయ్యి వాసన పడకపోతే నూనెతో కూడా చేసుకోవచ్చు మనం. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత మనం దీంట్లో గోధుమ రవ్వని షిఫ్ట్ చేసుకుని దీంట్లో సిమ్ ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేయాలి. వెయిట్ వైజ్ చెప్పాలంటే ఈ ఉప్మా రవ్వ నేను ఒక పావుసేరు గ్లాస్ మొత్తాన్ని నిండుగా తీసుకున్నాను, అంటే పావు కేజీ. దీనికి నేను వాటర్ కూడా ఎలా వేయాలో ముందు చెప్తాను, వీడియోలో చూడండి. అయితే మనం ఈ గోధుమ రవ్వను సిమ్ ఫ్లేమ్లో పెట్టి బాగా మంచి సువాసన వచ్చే వరకు వేపుతూ ఉండాలి. అయితే మరీ షేడ్ మారాల్సిన అవసరం అయితే లేదు, మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు దీన్ని నేను ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసినప్పుడు కలర్ మారినట్టు ఫ్రై చేస్తే కనుక ఉప్మా కలర్ కూడా మారిపోయింది. సో మరీ కలర్ మారాల్సిన అవసరం లేదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో నేను ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక 2 స్పూన్స్ అంతా. దీంట్లో ముందుగా వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. అంతకన్నా ముందు నేను పక్కన ప్యాన్ పెట్టి దాంట్లో ఒక గుప్పెడంత మూంగ్ దాల్ అంటే పెసరపప్పుని వేసి డ్రై ఫ్రై చేస్తున్నాను. ఎందుకనంటే మనకి గోధుమ రవ్వ ఉప్మాలో పెసరపప్పు వేయడం వల్ల చాలా కమ్మగా రుచి బాగుంటుంది. సో అటు డ్రై ఫ్రై చేయడానికి పెట్టేశాను. మనకి రవ్వతో కలిపి ఫ్రై చేస్తే అవ్వదని నేను సపరేట్గా చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో నేను శనగపప్పు, పోపు దినుసులు, వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. వీటిని బాగా చిటపట్లాడేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కూడా అండ్ గ్రీన్ చిల్లీ సన్నగా తరిగి వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి ఆ ఉల్లిపాయని కూడా దీంట్లో షిఫ్ట్ చేశాను. ఇది బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి మనం.
ఇప్పుడు పెసరపప్పు కూడా ఫ్రై అయిపోయింది. నేను అదే ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఒక గ్లాస్ గోధుమ రవ్వకి 4 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. 4 glasses water. 1కి 4 తీసుకోవడం వల్ల మనకి ఈ ఉప్మా రవ్వ మొత్తం బాగా ఉడికి మెత్తగా స్మూత్గా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందన్నమాట. నేను ఇక్కడ గోధుమ రవ్వ ఎర్ర గోధుమ రవ్వని తీసుకున్నాను, అందుకే వాటర్ కొద్దిగా ఎక్కువ పట్టిద్ది. తెల్ల గోధుమ రవ్వ అయితే వాటర్ 1కి 2.5 వేసుకుంటే చాలు. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నా. ఈ రవ్వ ఉడకడానికి టైం పట్టిద్ది, సో అందుకని ఎక్కువ వాటర్ వేసాను. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఆ రవ్వని దీంట్లో షిఫ్ట్ చేసుకోవాలి. నేను టేస్ట్ చేస్తే నోట్లో పెట్టుకుంటే ఆ పెసరపప్పు టేస్ట్ కూడా ఫ్లేవర్ తెలిసి కమ్మగా వాసన సువాసన నెయ్యి వాసనతో అసలు ఉప్మా తినని వాళ్ళు కూడా ఉప్మా ఇంకొకసారి పెట్టండి అని అడుగుతారు. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ రవ్వని మనం దీంట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇలా ఒక చేత్తో వేస్తూను ఒక చెంచాతో ఇలా కలుపుకుంటా నేను ఇలా వేసాను. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం మూత పెట్టేయడమే. ఒక 5 నిమిషాల తర్వాత దీన్ని చూద్దాం మనం. ఇప్పుడు తీసి చూద్దాం. చూసారా, దీంట్లో మనకి 50% రవ్వ మొత్తం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను చేసే రవ్వ ఎర్ర గోధుమ రవ్వ, జావ రవ్వ అని కూడా అంటారు దీన్ని. మనకి జావ రవ్వ అయితేనే మనకి నోట్లో పెట్టగానే కరిగిపోయి వెన్నలాగా చాలా బాగుంటుంది. తెల్ల గోధుమ రవ్వ కూడా బాగానే ఉంటుందండి. కాకపోతే ఏమిటంటే దీనంత స్మూత్నెస్ ఉండదు. బాగా పొడిగా తినాలి అనేవాళ్ళు అది తినొచ్చు. దీంట్లో మనం సాంబార్ కానీ లేదంటే ఉడకబెట్టిన వెజిటబుల్స్ కర్రీస్ కానీ ఏదైనా షుగర్ పేషెంట్స్ కానీ ఇలా తింటే వాళ్ళకి నైట్ పూట భోజనం కాకుండా ఇలా 7కి అలా తింటే మంచి డైట్ కూడా ఫాలో అయ్యేటట్టు ఉంటుంది. ఫైనలీ మళ్ళీ నేను ఒక స్పూన్ ఘీ యాడ్ చేశాను దీంట్లో. గోధుమ రవ్వ అండ్ ఘీ చిన్నపిల్లలకి పెట్టిన ఇది చాలా బలం అండి. మంచి బ్రేక్ఫాస్ట్ కూడా ఇది. ఇది తింటే మనకి త్వరగా ఆకలి కూడా వేయదు. చాలా బలమైన ప్రోటీన్ ఫుడ్ అన్నమాట మనకి. ఇవాళ రేపు డాక్టర్స్ అందరూ కూడా గోధుమ రవ్వని ఎక్కువ మీ ఆహారంలో భాగం చేసుకోమని చెప్తున్నారు. దీంట్లో ఆకుకూరలు ఏదైనా వండి వేసుకుని తినమని చెప్తున్నారు. సో అయిపోయిందండి జావ రవ్వ ఉప్మా. మీరు ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఈ విధంగా చేసుకుని చూడండి. దీంట్లో క్యారెట్ బఠానీ కూడా యాడ్ చేయొచ్చండి. మా బాబుకు ఇష్టం లేదని చెప్పేసి నేను యాడ్ చేయలేదు. ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది యాడ్ చేస్తే.
ఇప్పుడు నేను ఈ ప్లేట్లోకి ఇలాగా వేడి వేడిగా వడ్డించుకుని సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ రవ్వ జావా రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీ ఫ్యామిలీలో మీరందరూ కూడా ఇలాగా ఉప్మా చేసుకుని ప్రోటీన్ ఫుడ్ చక్కగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అయితే మరి నేను చేసిన వీడియో, ఈ ఉప్మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. ముస్లిం స్టైల్లో మీకు బిర్యానీస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను వీడియో అయితే పెడతాను మీకు ప్రిపేర్ చేసి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.